Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 154. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని మరొక చేత్తో అవని చేతిని పట్టి ఆమె చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆశ్చర్యంగా నోరు తెరిచి అంతలోనే నవ్వింది అవని. అతను మరలా స్టీరింగ్ పట్టుకున్నాడు. ఏమైంది తమరికి? అదే చిరునవ్వుతో అడిగింది అవని. హనీమూన్కి వెళ్ళాలి కదా అని అంటున్న అతని మాటలకి ఆమె చెంప చివర్లో, చాలే, మనమేమీ కొత్త జంట కాదు, ఇంకో 5 నెలలు పోతే 2 సంవత్సరాలు నిండుతాయి మూతి తిప్పింది అవని. అయినా వెళ్ళకూడదా ఏంటి? అతడు ఆమె వైపు చూసి కళ్ళు ఎగరేసి మళ్ళీ రోడ్డు వైపుకి దృష్టి పెట్టాడు. వెళ్ళొచ్చు, కూడదని ఎవరన్నారు? భుజాలు కదిలించింది అవని. మరి లొకేషన్ ఏంటి? ఏంటి సీరియస్నే? అవని అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. లేకపోతే కామెడీనా అని అడిగాడు రిషి. అది కాదు, నీకు సడన్గా ఎందుకు అనిపించింది అని అడిగింది అవని. పూర్తిగా అతని వైపుకు తిరిగి చూసింది. ఏం లేదు, నిన్ను దేశమంతా తిప్పాలని డిసైడ్ అయ్యా. ఆమెను ఒకసారి చూసి రోడ్డు వైపు చూశాడు. అంతేనా? నీకు వేరే పనులేం లేవా? కళ్ళెగరేసింది అవని. ప్రస్తుతానికి మేనేజ్ చేసుకోగలను, నెక్స్ట్ ప్రాజెక్ట్ అయ్యేసరికి 1 మంత్ పడుతుంది అని భుజాలు కదిలించాడు అతను. అరే, నేను ఆఫీస్కి ఇవాళ వచ్చానా లేదా, అప్పుడే మళ్ళీ అది ఇది అంటున్నావు. నలుగురు ఏమనుకుంటారు? నేను ఆఫీస్కి షో చేయడానికి వస్తున్నాను అనుకుంటారు అంది అవని. ఆ నలుగురు అనుకునేది ఏంటి? అదే కదా నిజం. అతని మాటలతో అతని వైపుకు కళ్ళు చిన్నవి చేసి చూసింది అవని. ఏంటి, నేను ఆఫీస్కి షో చేయడానికి వస్తున్నానా? అతని చేతిని పట్టి ఊపేసింది అవని. అరే, ఆ మాట నేనెక్కడన్నాను? ఇల్లు రావడంతో కారు ఆపాడు రిషి. ఇప్పుడు అన్నావు కదా నిజమని అంది అవని. నువ్వంటుంటే మళ్ళీ కాదు అంటే ఎక్కడ ఫీల్ అవుతావోనని అవును అన్నాను అని కారులో నుంచి కిందకు దిగాడు రిషి. ఎప్పుడు ఏదో ఒకటి అనకుండా ఊరుకో, మూతి తిప్పుతూ కారు దిగింది అవని. అవని ఇంట్లోకి వెళ్ళగానే అతను గదిలోకి వెళ్ళిపోతే పనమ్మాయి చేత కాఫీ తీసుకుని నేరుగా అతని దగ్గరికి వెళ్ళింది అవని. ఫ్లాస్కో పక్కన పెట్టేసి అతని కోసం ఎదురు చూస్తూ అతను ఫ్రెష్ అయి వచ్చాక కాఫీ కప్ అందించింది ఆమె. ఆమె అటు ఫ్రెష్ అవడానికి వెళ్ళగానే అవని ఫోన్ మోగుతుంటే అది తీసి చూశాడు రిషి. సబితని డిస్ప్లే మీద స్క్రోల్ అవుతుంటే ఫోన్ పక్కన పెట్టేశాడు. జుట్టు ముడివేసుకుంటూ, ఎవరది ఫోన్ కాల్? అతని పక్కన కూర్చుంది అవని.
ఫోన్ ఆమె చేతిలో పెట్టాడు రిషి చూడమన్నట్టు. సబిత నుంచి మిస్డ్ కాల్ ఉండడంతో వెంటనే కాల్ చేసింది అవని. సబిత గురించి తను మర్చిపోయింది అసలు. అయ్యో అనుకుంది అవని. సబిత, నేను వేరే పనిలో పడి మర్చిపోయాను, రేపు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చాయి అని అవని చెప్పగా, సరే మేడం, మిమ్మల్ని డిస్టర్బ్ చేసి ఉంటే సారీ అంది సబిత. అదేం లేదు, నేను మర్చిపోయినా నువ్వు తప్పకుండా రా అంది అవని. అలాగే మేడం అంది సబిత. అవని బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది. నీకు సబిత గురించి చెప్పాను కదా, ఏమైనా ఆలోచించావా అని రిషి వైపు చూస్తూ అడిగింది అవని. అతను పాకెట్ తడుముకుని విజిటింగ్ కార్డ్ తీసి చేతిలో పెట్టాడు. అవని దాన్ని అటు ఇటు తిప్పి, జాబ్ అన్నది మన దగ్గర కాదా అంది. ఆమె అయోమయంగా అడుగుతుంటే కాదు అన్నట్టు తల ఊపాడు రిషి. మరి అని అడిగింది అవని. ఆ అమ్మాయి క్వాలిఫికేషన్స్కి మన దగ్గర ఏమిస్తావు? ఇది నాకు తెలిసిన ఫ్రెండ్ కంపెనీ, నేను ఆల్రెడీ మాట్లాడాను, తను వెళ్తే తన టాలెంట్కి తగ్గ పోస్ట్ వాడే ఇస్తాడు అన్నాడు వెనక్కి వాళ్ళు కూర్చుంటూ రిషి. అతని బలమైన చేతిని తన రెండు చేతుల మధ్య బంధించి thank you అంది అవని. హనీమూన్కి తీసుకెళ్తాను అన్నందుక అని నవ్వాడు రిషి. అవనికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు క్షణకాలం. ఎక్కడ ప్లాన్ చేశావు మరి అంది అతని వైపు చూడకుండా. నిన్ను మొత్తం తిప్పేయాలని ఉంది, నువ్వే చెప్పు అని అన్నాడు రిషి. నేనెప్పుడూ అనుకోలేదు, నాకేం తెలీదు అని ఒక చిన్న మాట. ఓసారి మా తమ్ముని చూడడానికి వెళ్ళాలి, వెళ్ళిరానా అడుగుతున్నాడు వాడు, నాకు కూడా చూడాలనిపిస్తుంది అని అంది అవని. వెళ్దాంలే అన్నాడు అతను. ఏంటి నువ్వు కూడా వస్తావా? కళ్ళు పెద్దవి చేసింది అవని. వద్దా అన్నాడు రిషి. అది కాదు, నీకు ఏ పనులుంటాయోనని అని అంది అవని మెల్లిగా. అటునుంచి అటు వెళ్దాం అన్నాడు అతను. ఏంటో గట్టిగా ఉన్నావు అని కళ్ళెగరేసింది అవని. చల్లగా నవ్వాడు రిషి. మరునాడు సబిత ఆ ఆఫీస్కి వెళ్ళినట్టు, జాబ్ కన్ఫర్మ్ అయినట్టుగా, మరో 2 రోజుల్లో జాయిన్ అవ్వబోతున్నట్టు అవనితో చెప్పి బోల్డన్ని థ్యాంక్స్లు చెప్పింది. ఆ రోజు ఇంటికి రాగానే త్వరగా రెడీ అవ్వు, బయటికి వెళ్ళాలి అంటున్న రిషి వైపు ఆశ్చర్యంగా చూసింది అవని. ఎక్కడికి వెళ్ళాలి? ఆమె కళ్ళల్లో కంగారు కనిపించి, ఇక్కడికే చిన్న పని ఉంది అని అనడంతో అంతా ఓకే కదా అతని చేతిని పట్టుకుని అడగ్గా, ప్రతిదానికి కంగారు పడ్డం ఎక్కడ నేర్చుకున్నావు? చిన్న పని ఉంది అంతే అని అతడు అనడంతో అతని ముఖంలోకి పరీక్షగా చూసి ఏమీ అర్థమవక తల ఊపి రెడీ అయింది. సరిగ్గా మరో పావుగంట తర్వాత ఓ హాస్పిటల్ ముందు కారాగింది. ఎవరికి ఏమైందో అని అవనికి చచ్చెంత కంగారుగా ఉంది. ఆమె చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు రిషినందన్. హఠాత్తుగా రిషి హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చాడో అవనికి ఏమాత్రం బోధపడలేదు. అతని వెంట మౌనంగా లోపలికి అడుగులు వేసింది. సరాసరి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రిసెప్షనిస్ట్తో ఏదో మాట్లాడాడు. అవని దూరం నిలబడి చుట్టూ గమనిస్తోంది. అప్పటికే సాయంత్రం 7 అయిపోయింది. ఆ టైంలో చాలామంది అక్కడే ఉన్నారు. రిషి దగ్గరికి వచ్చి అవనిని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్లాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడిగింది అవని అతన్ని. చెప్తాను కూర్చో అంటూ వెయిటింగ్ చైర్లో ఆమెను కూర్చోబెట్టి పక్కన కూర్చున్నాడు రిషి. నువ్వు బాగానే ఉన్నావు కదా? అతని చేతిని పట్టుకుని అతని వైపు చూసింది అవని. నాకేం కాలేదు, కాసేపు వెయిట్ చేయి, నేను చెప్తాను సన్నటి నవ్వుతో అతను చెప్పడంతో అవనికి కాస్త నిశ్చింత కలిగింది. ఒకవేళ తనకింకా పిల్లలు పుట్టలేదని దాని గురించి ఏమైనా చెకప్ చేయించడానికి వచ్చాడా అంటే అతనికి కూడా పిల్లలంటే ఇష్టమే అన్నమాట అనుకుంది అవని. అసలే ఆమెకి ఆలోచనలు ఎక్కువ. ఆమె ఆలోచనలు అసలు ఆగట్లేదు. పిల్లలు అనుకోగానే ఎక్కలేని ఉత్సాహం వచ్చేసింది అవనికి. నర్సు వచ్చి పిలవడంతో ఇద్దరు లోపలికి నడిచారు. ఆమె నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. ఆమెకు అప్పుడు మరో ఆలోచన వచ్చింది. ఎవరికైనా బ్లడ్ ఇవ్వడానికి టెస్ట్ చేయడానికి తీసుకొచ్చాడా? అదంతా చూస్తుంటే అదే అయి ఉంటుందనిపించింది ఆమెకి. అవని బయటికి వచ్చిన తర్వాత రిషి లోపలికి వెళ్ళాడు. అతను వచ్చేసరికి మరో పావు గంట పట్టింది. అప్పటికే గంట గడిచిపోయింది. సార్, రిపోర్ట్స్ రావడానికి 1.5 అవర్ నుంచి 2 అవర్స్ పడుతుంది అని అంటున్న నర్స్ మాటలకి ఓకే మేము మళ్ళీ వస్తాం అంటూ ఆ నర్స్కి చెప్పి అవనితో పాటు బయటకు వచ్చాడు రిషి. ఏం రిపోర్ట్స్? అలా 10 అడుగులు వేయగానే అవని నుంచి ఆ ప్రశ్న వస్తుందని అతనికి ముందుగానే తెలుసు. కాసేపు కూడా ఆగలేవు, ఆత్రం ఎక్కువ నీకు అని అంటున్న అతని మాటలకి చిరుకోపంగా చూసింది అవని. నువ్వు ఇలా సడన్గా తీసుకొస్తే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని అంటున్న ఆమెతో, ఎవరికి ఏం కాలేదు కదా? నాకేం కాలేదు, నీకేం కాలేదు, కంగారు పడకు, ఆకలేస్తుందన్నావు కదా, పద డిన్నర్ చేద్దాం అంటూ ఆమె చేతిని పట్టి బయటకు తీసుకెళ్ళిపోయాడు రిషి. నాకు తెలియకుండా ఏదో చేస్తున్నావులే, నాకు అర్థమైపోయింది అని అంటున్న ఆమె మాటలకు అతను చిన్నగా నవ్వాడు. నీకు థింకింగ్ ఎక్కువ అని అంటుంటే ఆ మాత్రం ఉండకపోతే ఎలా అంది అవని. నిజానికి అది అనుమానం కదా అంటున్న అతని వైపు గుర్రుగా చూసింది అవని. రెస్టారెంట్ ముందు కారు ఆపి ఇద్దరూ లోపలికి నడిచారు. అక్కడ ప్రెగ్నెంట్ లేడీ కనిపించగానే అవని అనుమానంగా రిషి వైపు చూసింది. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తననే చూస్తున్న అవనిని చూసి ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేశాడు రిషి. నెమ్మదిగా అతని పక్కకు జరిగి, ఓయ్ నిజం చెప్పు, అందుకే కదా నువ్వు తీసుకొచ్చింది అంటూ ఎదురుగా చూసింది అవని. ఎందుకు అతను అడగడంతో అటు చూడమన్నట్టు సైగ చేసింది. తల తిప్పి చూసిన రిషికి అక్కడొక కపుల్ కనిపించింది. అంతకుమించి ఇంకెవరూ కనిపించలేదు. అవని మాటలకు అర్థమేంటో తెలియలేదు అతనికి. అందుకే కదా హాస్పిటల్కి తీసుకెళ్ళావు అని ఆమె అడుగుతుంటే ఏంటి ముఖం అదోలా పెట్టుకున్నాడు రిషి. అదేనయ్య స్వామి, పిల్లల గురించి కదా అని మరింత రహస్యంగా మాట్లాడుతున్న అవని వైపు విస్మయంగా చూశాడు రిషి. ఇంకా నీకేమనిపించింది? ఆమె ఊహించిన దానికి షాక్ అయిపోతూ అడిగాడు. అప్పుడే తొందర ఏంటి నీకు? 1 ఇయరే కదా, నాకు వయసేం అయిపోలేదు నీకు కూడా. ముందే చెప్తే కాస్త రిలీఫ్గా ఉండేది. చెక్ చేయించడానికి ఇంత దూరం తెచ్చావా? ఇప్పుడు తిన్న తర్వాత స్కాన్ కూడా ఉందా? తనేదో కనిపెట్టినట్టుగా మాట్లాడుతున్న అవనిని చూసి ఇంత తెలివిగా ఎలా పుట్టావు నువ్వు అని ముఖాన్ని వికారంగా పెట్టుకుని అడిగాడు రిషి. కదా, నేను చిన్నప్పటి నుంచి అంతే అవని కాస్త పొంగిపోతూ చెప్పింది. నీ ముఖం, కాసేపు కుదురుగా కూర్చో అతడు కసరడంతో అవని మూతి ముడుచుకుంది. భోజనం వచ్చింది. అతను మాట్లాడుతున్న అలిగి పక్కకు తిరిగి కూర్చుంది అవని. మరి ఎందుకు తీసుకొచ్చాడో ఆమెకి అర్థం కాలేదు. అతను ఎన్నిసార్లు పిలిచినా అవనిక పలకలేదు. అమ్మయ్య, కాసేపు నా చెవులు ప్రశాంతంగా ఉంటాయి అని అంటున్న అతని వైపు వాడిగా చూపులు విసిరింది అవని. రిషికి నవ్వొచ్చి ఫక్కున నవ్వేశాడు. అతను చాలా చాలా అరుదుగా మనస్ఫూర్తిగా అలా నవ్వుతాడు. ముచ్చటగా అతని దొంగ చూపులు చూసుకుంటూ కోపం నటించింది అవని. అలా బయట తిరిగేసి రాత్రి 10 గంటలవుతుండగా హాస్పిటల్కి బయలుదేరారు ఇద్దరు. వాళ్ళు వెళ్లే ముందు ఉన్న జనమంతా అప్పటికీ ఖాళీ అయిపోయినట్టు ఎవరూ కనిపించలేదు.
అవనిని అక్కడే కూర్చోమని చెప్పి రిసెప్షనిస్ట్తో మాట్లాడి ల్యాబ్ వైపు కదిలాడు రిషి. కౌంటర్ దగ్గర ఒక వ్యక్తి కునికిపాట్లు పడుతున్నాడు. మెడికల్ షాప్లో వ్యక్తిది కూడా అదే పరిస్థితి. రిసెప్షనిస్ట్ ఏదో టైప్ చేసుకుంటోంది. తను ఒక్కటి అక్కడ కూర్చుని ఉంది అవని. ఆవలింతలు కూడా వచ్చేస్తున్నాయి తనకి. హడావుడిగా గదిలో నుంచి వస్తున్న రిషి కనిపించాడు. అతను రావడంతో అవని పైకి లేచింది వెళ్ళడానికి అన్నట్టుగా. రిషి అడుగులు మరింత వేగంగా పడుతున్నాయి. ఇక వెళ్ళిపోవడమేనా? మరోసారి ఆవలింతొస్తుంటే నోటికి చేతినడ్డు పెట్టుకుంది అవని. అమాంతం వచ్చి ఆమెను కౌగిలించుకున్నాడు రిషి. ఆ హఠాత్ పరిణామానికి అవని విస్మయంగా చూసింది అతని వంక. I can't live without you అతడు గాద్గదిక స్వరంతో చెబుతుంటే అవనికి ఏమీ అర్థం కాలేదు. అప్రయత్నంగా వాళ్ళని చూసిన రిసెప్షనిస్టు ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఇప్పుడు ఏమైంది? అతని విపరీతంగా వణికిపోతుంటే అతని వీపు చుట్టూ చెయ్యేసి ధైర్యం చెప్పసాగింది అవని. అతడి కన్నీళ్లు ఆమె మెడ మీద పడ్డంతో ఆమెకి పిచ్చి పట్టేలా ఉంది. ఏమైంది? అవని కూడా వణికిపోతూ అడిగింది. నువ్వు లేకపోతే నేను కూడా చచ్చిపోతాను అని గొంతుకి ఏదో అడ్డుపడ్డట్టు అతని మాట మరింత సన్నగా వస్తోంది. ఓయ్, ఏమైంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా నేను ఎక్కడికి వెళ్తాను? నిన్ను వదిలి అసలు ఎక్కడికి వెళ్ళిపోతాను చెప్పు. నువ్వు వెళ్ళమన్నా వెళ్ళను అవని ఏడుపు గొంతుతో చెబుతోంది. అతను కోపంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఎలా ఉన్నా తను భరించగలదు. కానీ అతని బాధను మాత్రం భరించలేదు. బలంగా అతన్ని దూరం జరిపి ప్లీజ్ ఏమైందో చెప్పు అంటూ అతని ముఖాన్ని రెండు చేతులతో పట్టుకుని ఆమె అడుగుతుంటే రిపోర్ట్ ఆమె చేతిలో పెట్టి అక్కడే కుర్చీలో కూలబడి చేతుల్లో ముఖం దాచుకున్నాడు రిషి. వాటి వైపు ఒకసారి చూసి గబగబా ఓపెన్ చేసింది అవని. ఒక్కొక్క పేపర్ తిప్పివేస్తుంటే ఆమె కాళ్ళల్లో వణుకు. అప్రయత్నంగా ఆమె గుటకపడసాగింది. అవని చెంపల మీద కన్నీళ్ళు జారిపోయాయి. అయినా సరే కళ్ళు తుడుచుకుని మరోసారి మొత్తం చూసింది అవని. మరో 2 నిమిషాలకి తన భుజం మీద ఆమె చేయి పడగానే అలాగే తల వంచుకుని అవని చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాడు అతను. అవని ముందు కిందనే మోకాళ్ళ మీద కూర్చొని అతను తన మీద పెంచుకున్న ప్రేమకి ఆమె కనులు చెమ్మగిల్లుతుంటే, ఏమండే ఓసారి ఇటు చూడండి అంటూ అతని ముఖానికి అడ్డుగా ఉన్న చేతిని తొలగించింది. కదిపితే రక్తం వచ్చేలా ఉంది అతని ముఖం. ఆ కళ్ళలో దీనత్వం అవనిని కలిచివేసింది. ఏం చేయాలి నేను? బ్రతకడానికి ఆశ కూడా లేదు. చేతిని మరలా నుదురికి అడ్డు పెట్టుకున్నాడు అతను. ఓయ్, అంత తేలిగ్గా నిన్ను వదిలి నేనెక్కడికి పోతాను? నువ్వు వెళ్ళమంటేనే వెళ్ళలేదు, నా అంతగా నేను పోతానా అనే మాటలకు అతని గుండెని గుచ్చినట్టే అనిపిస్తోంది.
ఇటు చూడు, ఇవి నా రిపోర్ట్స్ కాదు. అవని మాటకి అతను గబుక్కున తల ఎత్తి చూశాడు. అవును, ఇవి నా రిపోర్ట్స్ కాదు అని అవని అనగానే టక్కున ఆమె చేతిలో ఉన్న పేపర్లు లాక్కుని చూశాడు. అవని అని కనిపిస్తుంటే ఆమె వైపు అసహనంగా చూశాడు. మన సర్నేమేంటి, ఇక్కడ ఉందేంటి ఆమె అడుగుతుంటే అప్పుడు గమనించాడు అతను. అప్పటి వరకు పాతాళంలో కూరుకుపోయినట్టుగా ఉన్న అతనికి అప్పుడే ప్రాణం వచ్చినట్టుగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ చెక్ చేశాడు. అవును, చెప్పినట్టుగా అక్కడ సర్నేమ్ క్లియర్గా ఉంది. తన ఇంటి పేరు అవని ఇంటి పేరు కాదు, వేరే ఏదో ఉంది. అతను గబుక్కున కుర్చీలో నుంచి పైకి లేచి మరోసారి ఆ పేపర్లో చెక్ చేసి ల్యాబ్ వైపు వెళ్ళాడు. అతని వెనకే అవని పరుగులాంటి నడకతో వెళ్ళింది. ఏం కావాలి సార్? డాక్టర్ని కలవాలంటే రేపు రండి అంటున్న అసిస్టెంట్ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా అతన్ని దాటుకుని మిగతా ఫైల్స్ వైపుకు వెళ్ళాడు రిషి. అప్పుడున్న ఫైల్స్ చెక్ చేయగా అవని అన్న మరో పేరుతో కనిపించగానే అతనికి ఊపిరి మరలా పుంజుకున్నట్టు అనిపించింది. అక్కడ తన ఇంటి సర్నేమ్ కనిపించింది. అప్పటికి కానీ ఊపిరి పీల్చుకోలేకపోయాడు రిషి. సార్, ఏం చేస్తున్నారు మీరు? ఇక్కడికి రావడమే తప్పు, అలాంటిది అంటున్న అతని చొక్కా కాలర్ పట్టుకుని చెంప పగలగొట్టాడు రిషి. ఆ హఠాత్ పరిణామానికి అవని విస్తుబోయి చూస్తుంటే ఆ అసిస్టెంట్ మాత్రం చెంప మీద చేయి పెట్టుకుని భయంగా చూశాడు రిషి వంక. You rascal, ఏం చేయడానికి వచ్చావురా నువ్వు ఇక్కడికి? ఎవరి రిపోర్ట్స్ ఎవరికి ఇస్తున్నావు అని విసుగ్గా వెనక్కి వదిలి అవనిది అటు ఇటు తిప్పి అవని అనే మరో పేరు మీద ఉన్న ఫైల్ అక్కడే పెట్టేసి, ఇది మాది, ఇది వేరే ఎవరిదో, కళ్ళు దొబ్బాయా అని అప్పటి వరకు పడ్డ బాధ తాలూకా ఆవేశం అతని మీద చూపిస్తూ ఉంటే గబుక్కున అతని దగ్గరికి వచ్చింది అవని. అతని నడుము చుట్టూ చెయ్యేసి ఇలారా అంటూ బలవంతంగా బయటికి లాక్కొచ్చింది అతన్ని. అతని మీద కోపం చూపిస్తావేంటి నువ్వు అని ఆమె మాట్లాడుతూనే ఉంటే, అప్పటికీ నేను చెప్పాను సరిగ్గా చూడమని, ఆ పేరుతో ఎవరూ లేరు అని, ఇదొక్కటే అని ఏదో ఫోన్ కాల్లో ఉండి నాకు ఇప్పుడే ఇచ్చేశాడు వెధవ అని బగబగ మండిపోతూ మళ్ళీ వెనక్కి వెళ్ళబోతుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుంది అవని. ముందు వెళ్ళిపోదరా ఇక్కడి నుంచి, అతన్ని కాదు నిన్ను అనాలి అసలు అంటూ బలవంతంగా అతన్ని బయటికి తీసుకెళ్ళిపోయింది అవని. బ్యాక్ సీట్లో రిపోర్ట్స్ పడేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు రిషి. అతను పక్కన కూర్చుని వాటర్ అందించింది అతనికి. వద్దన్నట్టు పక్కన పడేశాడు. ఓయ్ ఇటు చూడు, అతని ముఖాన్ని తన వైపు తిప్పుకుని భయపడ్డావా అని అడిగింది అవని.
చావంచుల వరకు వెళ్ళొచ్చాను. చాలా విసుగ్గా అనిపిస్తుంటే ఆమె చేతులు తీసేసి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు రిషి. అతను అన్న మాటలకి మరోసారి విస్మయం చెంది అతన్ని చూస్తూ కూర్చుంది ఇంటికి వెళ్ళే వరకు అవని. కార్ కీస్ వాచ్మెన్కి విసిరి వెళ్ళిపోతున్న అతని వెంట పరుగులు పెట్టింది అవని. బెడ్ లైట్ వెలుతురులో నుంచి అతను ఇంటి వెనక్కి వెళ్ళిపోతుంటే అతని పరిస్థితి ఏంటో ఆమెకు అర్థమైపోయింది. అవని వెళ్ళేసరికి అతను స్విమ్మింగ్ పూల్లోకి దూకేశాడు. శరీరాన్ని కష్టపెడుతూ ఈదుతూ ఉంటే, ఇప్పుడేం కాదు కదా, ప్లీజ్ బయటికి రా, మంచు పడుతుంది, చలి పెడుతుంది అవని గట్టు మీద నిలబడి పిలుస్తుంటే అతను ఏమాత్రం పట్టించుకోలేదు. నేను కాసేపట్లో వస్తాను, నువ్వు వెళ్ళు అంటుంటే అవని మొండిగా నిలబడింది అక్కడే. నువ్వు రాకపోతే నేను వెళ్ళను, నువ్వు వస్తావా లేక నన్ను కూడా నీళ్ళలోకి దూకేయమంటావా? ఆమె బెదిరించింది అతన్ని. వస్తానని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు, ఈసారి కాస్త గట్టిగానే చెప్పాడు. నా సంగతి నీకు తెలుసు కదా, నువ్వు అరిచినా కొట్టినా తిట్టినా కానీ నేను వెళ్ళను అంటూ మొండిగా అలాగే గట్టు మీద కూర్చొని కాళ్ళు కిందకి వేసింది అవని. నేను 10 కౌంట్ చేస్తా, నువ్వు పైకి రాలేదంటే నేను దూకేస్తా బెదిరిస్తున్న ఆమె వైపు సీరియస్గా చూశాడు రిషి. అవని చందమామ కంటే మరింత చిన్నగా, చిక్కగా, చక్కగా నవ్వేసింది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్లో ఎవరికైనా రిషి ప్రేమ మీద డౌట్ ఉంటే తీరిపోతుందని అనుకుంటున్నా. Thank you for watching this video. Subscribe చేసుకోండి.